Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు, మరి పీఎం కిసాన్ ద్వారా మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించబోతున్నాయి. మరి ఇప్పటికే మనకు లేట్ అయింది. రైతులకు ప్రభుత్వం యొక్క అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏదైతే అంటే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా గతంలోనే ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే గతంలో మనకు అందించడం జరిగింది. మరి ఆల్రెడీ వానాకాలం సీజన్ ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఇరవై విడత రెండు వేల రూపాయలను ఏ విధంగా తీసుకున్నారో అదేవిధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలనైతే అందించబోతోంది. మరి ఈ రెండు కూడా అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క సాయాన్ని ప్రభుత్వం అందించబోతున్నారనమాట. రైతు భరోసా ఆరు వేలు ఎకరానికి, అలాగే ఇక్కడ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు రాబోతున్నాయి. మరి ఈ యొక్క పైసలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పైసలు అందుతాయి, ఈ పైసలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పైసలు ఎట్లా తీసుకోవాలి, ఏంటి, ఏ విధంగా మనం చేసుకోవాలి అప్డేట్స్ అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే మీ ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అందించేటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండాలి. రెడీగా ఉండి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మీ ఖాతాల్లోకి ఒక పైసలు అయితే జమ చేయబోతుంది. మరి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. గతంలోనే చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సహాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఒకసారి మీ ఏఓ గారిని కలిస్తే మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ముందుగా మనకు యాసంగి రైతు భరోసా కంటే ముందు పీఎం కిసాన్ పైసలు అయితే రాబోతున్నాయి. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి మనకు ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మరి ఆ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా మనకు మీరు ఏదైతే మీ సేవ ద్వారా కూడా మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి మీ సేవ ద్వారా కూడా మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది. ఈ పీఎం కిసాన్ పథకంలో కనుక మీకు చోటు ఉంటే ఖచ్చితంగా మీరు అంటే అర్హుల జాబితాలో మీ పేరుంటే మీకు పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇరవై వేల రూపాయల్లో ఒక్కోసారి రెండు వేల రూపాయలు చొప్పున అంటే ఆరు వేల రూపాయలు వస్తాయి. ఒకసారి రెండు వేలు, ఒకసారి రెండు వేలు, ఒకసారి రెండు వేలు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆరు వేలు పన్నెండు వేలు ఇస్తుంది కాబట్టి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇరవై కాదు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట. మరి ఈ విధంగా మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్లో భాగంగా మీకు అక్కడ అప్డేట్ ఇస్తే తెలుస్తుంది అనమాట. అంటే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అట్లా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి. అలాగే అలాగే మనకు ఇక ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పీఎం కిసాన్తో పాటు రైతు భరోసా పథకానికి సంబంధించిన యాసంగి రైతు భరోసా పైసలు కూడా మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకి యొక్క అప్డేట్స్ అయితే అందిస్తున్నాయి, అవకాశాన్ని కూడా కల్పించాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం ద్వారా మీరు అవకాశాన్ని అవకాశం అయితే ఉంది, సాయాన్ని అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. రైతులందరికీ కూడా ఈ సాయాన్ని అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయినాయి. మరి యాసంగి సీజన్ ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు, వానాకాలం సీజన్ ద్వారా మనకు ఈ యొక్క ఏ విధంగా డబ్బులు ఇచ్చారో తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు దాంతోపాటుగా ఇక్కడ ఈ యొక్క సాయాన్ని అయితే ప్రభుత్వం అందించి దాని ప్రకారం పైసలు అయితే జమ చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అర్హుల జాబితా ప్రధానమైంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి. ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు పైసలు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలొద్దు, అన్ని కూడా వినియోగించుకోండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ముందుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడతల డబ్బులను అయితే వేసింది. ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మనకు నలభై వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కూడా ఒకే మనకు ఒక సంవత్సరంలో ఇస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలను పూర్తి చేసింది కాబట్టి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను కూడా అందించబోతోంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా, యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్. మరి యాసంగి రైతు భరోసా మనకు ప్రధానమైంది. యాసంగి రైతు భరోసా మనకు ఎంతో మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించేటువంటి ఒక పెద్ద పథకం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు ఒక సంవత్సరానికి అందించడానికి యాసంగి రైతు భరోసా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా జాబితాలో పేర్లు ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు దాని ప్రకారం మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. మరిన్ని వివరాలు అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. కాబట్టి అలా సపోర్ట్ కూడా చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.